నీకు నాతో ఏంది చెప్పు జిగురు.
నువ్వు సైలెంట్ ఉండు.
అసలు ఏంది నీ ప్రాబ్లం?
నాకు నువ్వు అంటే ఇష్టం శ్యామ్, నాకు నువ్వు అంటే ఇష్టం శ్యామ్.
అది చూడు కదా,
అట్లే ఉండాలి, నవ్వుతుండాలి.
ఎప్పుడే ఉండాలి మళ్ళీ.
ఈడో పెద్ద యాదవ, ఈ మ్యాటర్ నాకు మాత్రం తెలుసు.
అట్లా తినిపిస్తుంది, మంచి తినిపి.
ఏమైతుంది ఈడ? మజాక్ అవుతుందా?
కాదు,
మజాక్ అవుతుందా అంటున్నా.
మజా కాదు.
నువ్వు ఎందుకు ఎప్పుడు సీరియస్ అవుతావు?
ఏంది ఎక్కువ సీరియస్ అవుతావు? ఇప్పుడు ఏం చేస్తున్నావు ఈడ?
తింటున్నాం అందరం.
ఎవరితో తింటున్నావు?
దివ్యతో తింటున్నా.
ఆమెతో ఎందుకు తింటావు?
ఏమైనా తప్పంతా నాదేలే చూపించ.
ఎవరున్నారంటే దివ్య ఉందని తీసుకొచ్చేసాను. మాకు జిగురు ఉందని చెప్పలే అన్న.
ఒకవేళ తీసుకురమ్మన్నా ఒకటే ప్లేట్ లో కూర్చొని తినమని చెప్పి.
అరే మీరు ఆల్రెడీ
మాయగాడు వీడు నిన్ను మాయ చేసినాడు, అర్థం చేసుకోవే.
మాట్లాడుతూ నోరు మూసుకొని
అరే ఏంది ప్రాబ్లం?
నీతో నువ్వెవరు నన్ను పోమని చెప్పడానికి? నేను చెప్పినా నేను పోమని?
అరే ఎవరేం చేస్తారో చెయ్యని, నాకుంది బేటే నా పని.
ఇగో ఏమన్నా ఉంటే తిన్నాక మాట్లాడదాము.
ఏంటి తిన్నాక మాట్లాడదాం? నువ్వు ఆమెతో ఎందుకు కూర్చొని తింటున్నావు?
అరే నా ఇష్టం భయ్ అది, నీకేమైతుంది?
నిన్ననేమో ఆమెతో రీల్ చేసి నా ఇష్టం అంటావు, ఈ రోజు ఈమెతో తిని నా ఇష్టం అంటావా?
ఎటు పోతున్నావు
అరే, ఏందిరా ఈ లొల్లి వీళ్ళది, అమ్మ, నాకు తిండి మీద
అన్నా,
ఏ నువ్వెందుకు ముడుతున్నావు?
అరే పిచ్చిదా మరే.
కాదు, నువ్వు నన్ను
వాళ్ళు ఉందా చెప్తారు, నాకు చెప్పలే.
నీకు చెప్పలే.
చాలా
భూమండల మదరగొట్టే పైలువాను మనవాడు, భూకంపం రప్పించే వస్తాదే.
అసలు ఏం చేస్తురా బాయ్ మీరు? అమ్మని పిలిచి అంతా ఏం జరుగుతుంది?
So welcome back to
Anil Michael 11.
So guys, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే శామన్నకైతే పెద్ద లొల్లి పెట్టేస్తున్నాను అనమాట. శామన్న అండ్ జిగురు మధ్యలో.
Trending వచ్చిన
అంతే, అది Trending వచ్చే పెద్ద లొల్లి చేస్తాం. ఇలా మొత్తం
సంబంధం
ఎందుకు రమ్మన్నా? లొల్లి పెట్టినందుకా? మొన్న కొట్టినందుకా?
మొన్న నన్ను కొట్టింది కదా, కన్ను వల్ల కొట్టేసిన అనమాట. సో అందుకే ఈ రివెంజ్ అయితే తీసుకుంటా శామన్న మీద. ఒకటే ప్లేట్లో పెట్టి తినిపిస్తాం. తినిపించగానే జిగురికి ఫోన్ చేసి పిలుస్తాను. మళ్ళీ జిగురు రాగానే కథ జిగురు
జిగురు వచ్చేస్తారు.
ముందే శామన్న వీరంతో తింటున్నట్టు ఉడికొచ్చేస్తాను అనమాట. సో రెడీయా? మనం ఏం చేయాలా?
ఏం చేయాలి? తిందాం.
కాదు, పుల్లలు పెట్టాలా? రెడీ ఉండరు పుల్లలు పెట్టడానికి ఇస్తూనే ఉండరు ఏదో ఒకటి. సామాన్ లేచింది పా, కానీ జాగ్రత్త, ప్లేట్లు అన్ని ముఖం మీద రాగాల మనకి. సో గైస్, సామాన్కి అయితే ఫోన్ చేస్తున్నాం అనమాట.
అంతా కాదు భాయ్.
హలో, ఎక్కడ ఉన్నా? ఆఫీసర్ ఈడ తిండికి వచ్చినామన్నా, వస్తావా? అందరం వచ్చినాం. ఇందా నువ్వు చెప్దామని కానీ నువ్వు అటు ఎటో పోయినావు అన్నం పడి. అదే వచ్చినావా? వచ్చినావు ఎప్పుడైతే ఆఫీసర్ ఉన్నావా? నీ లొకేషన్ పెడుతున్నా చూడన్న, ఇక్కడికి వచ్చేసేయి, దగ్గరనే పద్మనాభ
అక్కడ దివ్యాన్ని తీసుకున్నా మా కెమెరా పాపం.
అన్న దివ్య ఉందేమో చూడు ఒకసారి లోపల ఆఫీస్లో.
ఒక్క నిమిషం విజయ్, చూస్తున్నా. ఉంది కదా, ఇగో ఈడనే ఉంది.
ఉందా? తీసుకొని వచ్చేసాను వచ్చేటప్పుడు. పాపం తను ఒక్కతే అయిపోయింది పాపం.
దివ్య, ఇది నిన్ను రామంటారు, నువ్వు వస్తావా మరి? సరే విజయ్, నేను తీసుకొస్తాను.
దాన్ని వచ్చేసేయండి అన్న.
సో గైస్ అన్న అయితే వస్తున్నాను అనమాట. సో సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది సగం టాస్క్. సో నెక్స్ట్ జిగురుకు ఫోన్ చేద్దాం అనమాట. జిగురు ఇక ఉరికి వస్తుంది బండి వేసుకొని.
వస్తున్నా, వచ్చేస్తున్నా.
మీ అందరు ఎంజాయ్ చేయండి వీడియోని చూసి. అండ్ మేము కెమెరా దాపెట్టేసాం అనమాట, ఆడ మూలకి ఏదన్నా పెట్టేద్దాం. So guys bye. చలో కెమెరా మంచిగా ఉందా? కరెక్ట్ సెట్ అనుకో.
ఓకేనా?
సెట్ చేసిన
వాళ్ళిద్దరు కూర్చుంటున్నా.
వాళ్ళిద్దరు రాగానే నేనైనా వేరే రకాల చేంజ్ అయిపోవాలన్నా, లేకపోతే నేను ఖుషి దగ్గర వచ్చాను, లేకపోతే నేను ఖుషి దగ్గర వచ్చానా?
మనకైతే సినిమా
మంచిగా ఉంటుంది మనకి.
పాప్కార్న్ బదులు మండి అంతే.
మీరు ఎంజాయ్ చేయరు కదా వీడియోని.
అంతేగా.
చెప్పకూడదు అన్న, లాస్ట్ దాకా ఏం చెప్పకూడదు. నాకు ఒకట కావాలని ఏమన్నా కానీ సామాన్యకి
ఓకే డీల్.
గట్టిగా
చెప్పం.
అఫ్రోజ్ భాయ్ అదంతా కాదు, స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయిపోయిందా?
అమ్మ అసలు చూస్తాను.
అంతే.
స్టార్ట్ అయింది, స్టార్ట్ అయింది, స్టార్ట్ అయింది. కనిపిస్తున్నావా?
చూసుకో సార్, కరెక్ట్గా చూసుకో.
కనిపిస్తుంది, అందరు కనిపిస్తుంది.
ఆ వైపు ఉందిలే చేసినప్పటి నుంచి వైపు పోయింది, అన్ని మర్చిపోతున్నావు.
A few moments later.
ఎందుకు ఏంటి స్పెషల్?
స్పెషల్ ఏం లేదు, నార్మల్ వచ్చేసినా.
ప్రేమ పొంగొచ్చిందంట మమ్మీ అని చెప్పిన.
పెప్సీ ఇది.
పెప్సీ నాకు భయ్యా అదేదో.
అరే మంచిగా స్నాప్ ఒకటి
వస్తాయి ఈరోజు.
తీద్దాం స్నాప్ మంచిగా.
ఏ ఆగు, మండి
మంచిగా తీసి ఇంకా మంచిగా ఉంటావు.
మీరిద్దరే
మంచి
ఒకటి ఎక్స్ట్రా వస్తుంది ఎప్పుడన్నా, ఎవరికన్నా వస్తే ఆగేసి ఎవరికి కూడా లైట్.
ఎక్స్ట్రా తాగరు ఇద్దరు. ఏం కాదు, ఏం మాకు వద్దు.
ఏం తాగు.
అనిల్ హైలైట్ ఏం తెలుసా?
అన్నా.
ఇన్ని రోజులు నేను దివ్యతో మాట్లాడలేదు, ఈ రోజు మంచి ఫ్రెండ్ అయిపోయింది.
అవునా?
బంధమేలే బంధమేలే అందమైన బంధమేలే.
నాకైతే అందరు దోస్తులే.
నీకు అందరు దోస్తులే, అదే తెలుసా. అన్ని బయట పడతాయి దోస్తులు. ఎంతమంది దోస్తులు ఉన్నారు, ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, ఇదేనా? అంతే కదా?
నిజమే అది.
కానీ మంచిగా ఉంది ఇది, మనకు సపరేట్ గా మంచిగా బాగుంది.
సపరేట్ ఇచ్చిందా మంచిగా ఇప్పుడు మనం ఏం చేసినా ఎవరు కనిపించకుండా.
నువ్వేం చేసినా అంటే
జిలిబిలి పలుకుల చిలిపిగ పలికిన ఓ మైనా మైనా.
వెజ్ చెప్దాం అనుకున్నాను, వెజ్ చెప్దాం అనుకున్నాను, చికెన్ చెప్పినా.
ఆహా, ఆగా, ఆగా, ఒక్క నిమిషం. ఏమో అన్నావు అనిల్?
ఇద్దరు ఒకటే ప్లేట్లో తింటారు కదా అంటుండు.
ఒకటే కదా, ఒకటే ప్లేట్ తింటారు కదా అంటున్నాం.
ఒకటే ప్లేట్లో తింటారు కదా ఇద్దరు.
కూర్చున్నప్పుడు ఒకటే ప్లేట్ లో తింటాం.
అదే చెప్పినా నాడు కూడా.
ఆయన ఒక ప్లేట్ లో తింటే మీ ఫ్రెండ్స్ అన్నప్పుడు.
అరే స్నేహితుడికి కోవెలగట్టు, మన మిత్రులని అందులో పెట్టు.
అగ్గో కథం.
అది అజా బేటా.
జల్దీ స్నాప్ కోసం అందరు వెయిట్ చేస్తున్నారు, నీకు అర్థమైతలేదు. స్నాప్ కోసం సబ్జనే వెయిట్ కర్. అలా స్నాప్ అయితే మాకు ఎవరు తినకు రావు.
మంచిది స్నాప్ నేను తీస్తాను.
వద్దురా, నేను ఇక్కడికి చేస్తే మంచిగా వస్తారు, అందరు వస్తారు క్లారిటీగా.
మరి ఇట్లా చికెన్ గిట్ట అన్ని రావాలి.
చికెన్ గిట్ట అన్నీ వస్తాయి, ముక్కలు గిక్కలు అన్నీ వస్తాయి.
మంచిగా రావాలి, ఫేస్ కూడా మంచిగా రావాలి.
భయ్ అప్పుడు అట్లా ఉంటారు.
అటు చూడు కదా.
అట్లే ఉండరు, నవ్వుతుండాలి.
ఎప్పుడే ఉండాలి మరి.
ఈడో పెద్ద యాదవ, ఈ మ్యాటర్ నాకు మాత్రం తెలుసు. ఈడు
మొత్తం నీకేనా?
So much fun.
బాగుంది ఇప్పుడు నిజంగా.
నిజంగా బాగుంది.
బాగుంటుంది, అన్ని బాగుంటాయి, ముందు ముందు కూడా బాగుంటుంది.
మీ ఫ్రెండ్ తినిపించచ్చు అన్న?
చేతులతో.
ఫ్రెండ్ అయితే తినిపించలేరా అన్న? తప్ప.
ఎందుకు ఆమె తింటారు కదా.
స్నాప్ పెడదాం.
తినిపించా మంచిగా కిస్మిస్. తింటారా? తినిపి.
కీరా తింటాను, చేతితో తింటేనే తింటారు కీరా.
నువ్వు మస్తు మజాక్ చేస్తున్నావు.
ఇదా
అనిపిస్తుంది.
ఏదో తేడా పడుతుంది.
మధ్యలో లైన్ పెట్టుది, అటు ఇటు బార్డర్ పెట్టుది. అట్లా తినిపిస్తుంది, మంచి తినిపి.
ఏమైతుంది ఈడ? మజాక్ అవుతుందా?
కాదు ముందు
మజాక్ అవుతుందా అంటున్నా?
మజా కాదు.
నువ్వు ఎందుకు ఎప్పుడు సీరియస్ అవుతావు?
ఏంది ఎక్కువ సీరియస్ అవుతావు? ఇప్పుడు ఏం చేస్తున్నావు ఈడ?
తింటున్నాం అందరం.
ఎవరితో తింటున్నావు?
దివ్యతో తింటున్నా.
ఆమెతో ఎందుకు తింటావు?
ఏమైనా తప్పంతా నాదేలే చూపించాక.
అవును, ఆమెతో ఎందుకు తింటావు?
అయ్యా, నేను
ఈమెతో తినొచ్చు కదా, విజయ్ నీ ఫ్రెండ్ కదా, నువ్వు దివ్యతో ఎందుకు తింటున్నావు?
సరే నువ్వు కూర్చో మాట్లాడదాం.
నువ్వు మాట్లాడటం కాదు, నువ్వు చెప్పినప్పుడు నేను అక్కడనే ఆఫీస్ దగ్గర ఉన్నా కదా, నాకు చెప్పినావా?
నువ్వు నాకు ఇడగనబడ్డావు, నాకు అనిల్ ఫోన్ చేసి
నేనెందుకు కనిపిస్తా నీకు? ఆమె కనిపించినాక నేనెందుకు కనిపిస్తా?
అరే కరెక్ట్ గా కాదు సామా.
డబుల్ గేమ్ ఆడక నాతో చెప్తున్నా.
ఏమన్నా?
మీరు ఫోన్ చేసి తీసుకురామని ఇప్పుడు ఏం మజాక్ చేస్తున్నావు అను?
ఆమె తీసుకురా, మన ఆమె కనిపించలే.
ఎవరున్నారంటే దివ్య ఉందని తీసుకొచ్చేసాను, మాకు జిగురు ఉందని చెప్పలే అన్న.
ఒకవేళ తీసుకురమ్మన్నా ఒకటే ప్లేట్ లో కూర్చొని తినమని చెప్పి.
అరే మీరు ఆల్రెడీ ఆడ
మాయగాడు వీడు నిన్ను మాయ చేసినాడు, అర్థం చేసుకోవే.
కీర తినిపించిండు, ఇప్పుడు ఏం తినిపించాడు? నువ్వు ఆడ తిను, మేము ఈడ తింటాం.
ఎవరికి తినిపించిండు?
ఎవరు తినిపిస్తారు?
నీకు తినిపించిండు.
నువ్వు లేని ఎందుకు పెడుతున్నావు విజయ్?
ఏ నువ్వు మధ్యలో మాట్లాడక అసలు నీతో మాట్లాడుతున్నా అర్థమవుతుందా నీకు? అసలు నువ్వు మాట్లాడుతున్నా, నీతో మాట్లాడుతున్నా, నోరు మూసుకొని
అరే నువ్వు ఏంది ప్రాబ్లమ్? ఎవరితో
నీతో నువ్వెవరు నన్ను పొమ్మని చెప్పడానికి? నేను చెప్పినా నేను పొమ్మని?
అరే ఎవరేం చేస్తారో చెయ్యని, నాకుంది బేటే నా పని.
ఇగో ఏమన్నా ఉంటే తిన్నాక మాట్లాడదాము.
ఏంటి తిన్నాక మాట్లాడదాం? నువ్వు ఆమెతో ఎందుకు కూర్చొని తింటున్నావు?
అరే నా ఇష్టం భయ్, అది నీకేమైతుంది?
నిన్ననేమో ఆమెతో రీల్ చేసి నా ఇష్టం అంటావు, ఈ రోజు ఈమెతో తిని నా ఇష్టం అంటావా? నువ్వు నాతో తింటావు తినొచ్చు కదా, అదేదో ఆమెతో ఎందుకు తింటున్నావు?
అరే
అన్న ఫీల్ అవుతుందా? నువ్వు ఎందుకు ఇంకా తింటున్నావు? నువ్వన్నా ఇంకా అట్లా కూర్చోబోతుందా నీకు?
నేను వచ్చినాక కూడా అట్లానే కూర్చున్నాడు.
అరే, తప్పు
విజయ్, నీకు తెలిసినాక కూడా నువ్వు
అరే అనిల్ నువ్వు నాకు ఇగో ఇది తేడా కొడుతుంది.
ఏం తేడా కొడుతుందా?
అరే తప్పేముంది రా తింటే, నువ్వు అదే మాట మాట్లాడుతున్నావు.
తప్పేముంది తినిపించిండు తప్ప.
అసలు ఎందుకు తినిపిస్తాడు నీకు తెలియదా విజయ్?
నువ్వు తినిపించడు, నువ్వు కొత్తది ఎందుకు?
ఆమెకి ఎందుకు తినిపిస్తాడు?
కొత్త ఫ్రెండ్.
అవును కొత్త ఫ్రెండ్. నువ్వు ఎవరు?
ఏంది?
ఖాళీ పిల్లి సీరియస్ అయితే తింటోళ్ళని లేపితే నేను ఒప్పుకోను.
జిగురు.
దేనికి?
లేపే రైట్స్ నీకు ఎవరు ఇచ్చారు?
నువ్వు తినిపించలేదు, నీకు ఎవరు ఇచ్చిర్రు?
ఎవరు తినిపించారు? నువ్వు చూసినావా?
ఆ చెప్తే నేను ఆడతలేదా?
వాళ్ళు చెప్తే ఏం చెప్తారు నమ్ముతావా?
బరాబర్ నమ్ముతా.
అన్న, ఒక నిమిషం.
ఇటు తీసుకొచ్చేది కళ్ళ ముందు కనిపిస్తలేదా?
జిగురు నీదేంది కొత్త ఫ్రెండ్ తినిపించిండు.
అంటే ఎవరు కొత్త వాళ్ళకి
తిన్నాడు.
అది ఇప్పుడు తినిపిస్తే ఇప్పుడు
తినిపిస్తాడా?
నువ్వు ఎవరు? నువ్వు ఎవరు?
అయిపోయింది.
ఆయనకు తెలియదు, ఆయన నేను ఎవరు?
ఆయన ఇష్టము.
ఆయన అంటే ఇష్టమని తెలియదా?
హలో,
ఎవరికి?
ఆయనకి
నాకేం తెలుసు?
చెప్తే నమ్ముతలేవు, తినిపియాలని అర్థమే
ఆయన వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ చెప్తుండే కదా తినిపించిండని.
ఏ మజాకా సీరియస్.
మజాక్ ఎందుకు చేస్తాడు?
సీరియస్.
విజయ్ ఎవరి విషయంలో అసలు నా మజాక్ చేసినా శ్యామ్ విషయంలో చేయడం అది నిన్ను నమ్ముతా.
ఏ, అసలు ఈ ప్రాబ్లం ఏంది? నేను మొన్న రీల్ చేసా, మొన్న రీల్ మజాక్ చేసినా, ఇప్పుడేమో తింటుంటే అంటే నువ్వు ఎవరు నన్ను అడగ, నీకు నన్ను క్వశ్చన్ చేయనీకి నువ్వు ఎవరు?
నేను ఎవరు?
మరి
నీకు తెలియదా నువ్వు నాకు ఇష్టమని?
నీకు నేను ఇష్టమేమో, నువ్వు నాకు ఇష్టం ఉండాలి కదా.
అది నీకు తెలుసు కదా, నీకు ఇష్టం ఉందో లేదో నీకు తెలియదా?
ఇగో భయ్, ఒక మాట చెప్తాను.
ఏంటిది?
నేను తనతో కావాలని తీసుకురాలేదు, అనుకోకుండా వాళ్ళు ఫోన్ చేసి-
ఆయన చెప్పిండంట కదా జిగురు తీసుకురమ్మని, నువ్వు ఆయన నన్ను తీసుకురమ్మని నీకు చెప్పిండా?
నీ దగ్గర
నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? నీకు చేసిండా ఫోన్? నాకు చేసిండు ఫోన్.
ఒక నిమిషం.
నోరు మూసుకొని మాట్లాడకు.
జిగురు, ఒక
నువ్వు ఆమెతో ఎందుకు కొట్లాడుతున్నావు? తప్పు శ్యామ్ అన్నది. ఆయన
అదే కదా, నువ్వు ఎందుకు తీసుకొస్తావు? నన్ను తీసుకురమ్మన్నప్పుడు నువ్వు ఆమెను ఎట్లా తీసుకొచ్చినావు?
నువ్వు చెప్తున్నాను అసలు నేను ఆమెతోని మాట్లాడింది ఫస్ట్ టైం, నాకు ఆమెతోని ఏం లేదు.
చెప్పు.
ఫస్ట్ టైమా?
న్యూ ఫ్రెండ్, న్యూ ఫ్రెండ్.
కొత్త ఫ్రెండ్,
అరే ఫ్రెండ్స్ అయితే ఏమైతుంది అందరికి?
అదే.
ఆగు భయ్, నేను ఆమెతోని ఆగు విజయ్.
ఫ్రెండ్ అన్నాం. అదే చెప్పినా మేము కూడా.
మాట్లాడు, మాట్లాడు.
దివ్య, నేను మాట్లాడతా బరాబరు, అవసరమైతే బండి మీద వేసుకొని తిరుగుతా.
మాట్లాడు.
ఏం చేస్తావు?
ఎట్లా తిరుగుతావు కూడా నేను చూస్తా.
ఎందుకు చూసుకోపో, ఏం చేసుకుంటావు చేసుకోపో.
ఎట్లా తిరుగుతావో నీకు బుద్ధి లేదా?
వచ్చినా
మొన్నటిదాకా హర్ష హర్ష అని వచ్చినావు కదా.
దివ్య నువ్వు
అంటే నేను బాధపడేది ఎవరికి కనిపించదు.
కూర్చో కూర్చో తిన్.
అయ్యో, అయ్యో.
నేను కనిపిస్తుంది, అన్ని కనిపిస్తున్నాయి, అన్ని కనిపిస్తున్నాయి.
చూసినావా? చేయబట్టుకుని కూర్చుంది చూసినావా?
అండ కాదు భయ్. అన్న ఏమైందన్నా?
ఎటు పోతున్నావు అన్న?
అరే, ఏందిరా, ఈ లొల్లి వీళ్ళది, అమ్మ, నాకు తిండి మీద
అన్న,
అరే అన్న,
నువ్వెందుకు ముడుతున్నావు?
మీ ఇద్దరు ఏంది లొల్లి? నాకు అర్థమైతలేదు.
మధ్యలో నాకు అసలు అర్థమవుతుందా?
నువ్వు
నేను కొట్టేస్తా, నేను చెప్తాను నా గురించి తెలియదు నీకు.
అరే జిగురు
కొడుతున్నాను.
తినిపించిండు ఇప్పుడు ఏం తప్ప కాదు, ఇప్పుడు ఆమె తినిపించింది తప్ప.
తిన్నాక మాట్లాడదాం. నువ్వు నేను ఏమంటున్నా, నేను ఏం చెప్పినా సరే తినిపించుకోండి, ఏమైనా చేసుకోండి.
అన్న తినిపించింది తప్ప. రెండు కిలోలు
సరే ఫస్ట్ తిను.
తినిపించలేదు, నువ్వు కొత్త చెప్తావు.
తిను, తిను,
రెండు కిలోలు తినిపించిండు.
కీరాలు కీరాలు.
రెండు క్యారెట్ తినిపించిండు. రెండు క్యారెట్ తినిపించిండు.
తినిపించిండు క్యారెట్.
తినిపించి ఇప్పుడు ఏంది?
సరే నేను చూపిస్తా.
నేను ఎప్పుడు తినిపించినా?
ఇప్పుడు నేను ఇగో తినేటోళ్ళని నేను లేపాను, నువ్వు తిను, తిన్నాక మాట్లాడదాం. తిను, తిన్నాక మాట్లాడదాం.
తింటాడు,
నువ్వు అనవసరంగా లేవా, తిండి మించి లేవా.
నువ్వు మళ్ళీ తినిపి.
ఆ పాపం తినిపిమని నా ముందు ఎట్లా తినిపిస్తా?
చూడు చూడు.
సామానా నీకు అర్థమైతలేదు అన్న, సామానా నీకు అర్థమైతలేదు. నీకు పిచ్చ అయిపోతుంది నీకోసం.
నువ్వు ఎందుకు ఇట్లా నువ్వు ఎవరితో ఇట్లనే చేసావు?
నీకు అర్థమైతలేదు.
మన ఖుషితో అట్లనే చేసినావు.
ఏం చేసినా?
ఏం కావాలి?
వాళ్ళు అక్కడ చెల్లని చెప్పిర్రు, చెల్లని చెప్పిర్రు.
మీ ఫ్రెండ్స్.
మేము ప్రాంక్ చేసినాం, అది ప్రాంక్ చేసినాం.
మీ ఫ్రెండ్స్.
ఉంది.
లొల్లి మీ ఇద్దరికి కాదు, మీకు ఇద్దరికి
మీరు అందరు పక్క జరగండి, నేను మాట్లాడుకుంటా.
చెప్పు, ఆమె ఎట్లా తీసుకొచ్చావు నాకు చెప్పు.
ఇగో ఆమెని నేను నార్మల్గా ఫోన్ చేస్తే నేను తీసుకొచ్చిన, అంతకు మించి ఏం లేదు. నువ్వు ఎందుకు అంత రియాక్ట్?
మన కీరా ఎందుకు తినిపించినావు? కీరా
ఇప్పుడు ఇదేమంటావు?
తినిపించినాడు, ఇప్పుడు ఏంది?
చెప్పు ఇప్పుడు ఇదేం?
మరి ఏందన్నా మళ్ళీ ఇది?
అరే నేను తినిపించలేదు, వాళ్ళు తినిపిస్తారు అంటారు. మరి నేను ఏం చేయాలి చెప్పు. నువ్వు అసలు నీకు నాతో ఏంది చెప్పు జిగురు.
అరే క్లియర్.
నువ్వు సైలెంట్ ఉండు, ఆగు.
అసలు ఏంది నీ ప్రాబ్లం?
నాకు నువ్వు అంటే ఇష్టం షా, నాకు నువ్వు అంటే ఇష్టం షా.
ప్రాణం ఉన్నన్నాళ్ళు జతపడి
ఓ పని చేయి, ఇగో ఇప్పుడు ఆమె రెండు క్యారెట్ తినిపించింది, మూడు తినిపి.
మూడు తినిపి కదా, ప్రేమ వస్తుంది.
తినిపిస్తా.
చెల్లకు చెల్లి అయిపోతుంది.
అరే నాకు ఇగో ఇవన్నీ వద్దు, ఛ, నేను నాకు
చెట్టు అరే ఆగనా, నువ్వు ఏడికి పోతున్నావు అన్నా?
అరే ఏంది బే ఇది, ఏంది ఇది? అరే మజాక్ మజాక్ నాకు దమా ఖరాబ్ అవుతుంది జిగురు. నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు చెప్తున్నా. ఏంది నువ్వు?
ఏంది?
ఆ?
మేమే సీరియస్
అరే పిచ్చిదా మరే
కాదు, నువ్వు నన్ను నువ్వు కదా జిగురుని తీసుకురమ్మని.
ఏంది? ఏంది?
ఏంది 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 ఏంది? ఆయన ఆల్రెడీ చెప్పిండు కదా జిగురుని తీసుకురమ్మని. ఆమె
ఎవరు చెప్పారు? నాకు చెప్పలే.
అనిల్ చెప్పిండు నాకు ఫోన్ చేసి.
వాళ్ళు ఉందా చెప్తారు, నాకు చెప్పలే. నువ్వు చాలా
నీకు చెప్పలే.
భూమండల మదరగొట్టే పైలువాను మనవాడు, భూకంపం రప్పించే వస్తాదే.
చెప్పలే కదా.
నేను చాలా సీరియస్ అవుతుంది ఇది మ్యాటర్.
చెప్పలే కదా.
మొన్ననే చాలా చూసుకున్నా నేను, మొన్ననే ఓవర్ చేసినావు చాలా.
ఏమని?
ఇంత ఓవర్ నేను ఒప్పుకొని చెప్తున్నా.
ఏం చేసినా?
ఏంది నా మీద నీ రైట్స్ ఏంది?
నేనేం
నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు నా గురించి?
నువ్వంటే ఇష్టం అంటా నాకు.
అరే ఆమెకి ఇష్టం ఉంటే నాకు ఉండదా అనిల్?
మళ్ళీ పెట్టుకో ఇష్టం, నువ్వు పెంచుకో.
మరి ఎప్పుడైనా నేను ప్రశ్నించావా, గెలిచావో ఓడావో?
ఇప్పుడు అవన్నీ కాదు, ఫస్ట్ కూర్చొని తిన్నాను.
తిన్నానా?
అరే నాకు ఈ లొల్లి ఆపండి.
అన్న తిండి మీకు
సరే, ఇప్పుడు ఏం లొల్లి పెట్టాను, నువ్వు తిన్నాకనే
తిన్నానా, దానా నువ్వు ఎందుకని అంత సీరియస్ ఎందుకన్నా?
హలో, నువ్వు ఎందుకు కూర్చుంటున్నావు?
నీకేమైంది?
ఆడ ఆమె
ఆమె ఫస్ట్ నుంచే కూర్చుంది కదా.
అని నువ్వు ఈడ చూసావు.
ఎందుకు కూర్చుంటున్నావు? మా ప్లేట్ మా ఇష్టం అమ్మా.
ఏమైంది ఇప్పుడు నీకు? నీ బాధ చెప్పు.
ఏంది బాధ?
ఇగో
ఏమైతుంది
ఇప్పుడు నీకు బాధ ఏంది? నీకు ఎవరితో తినబోదు అవుతుంది చెప్పు.
నేను ఎవరితో తినా, నాకు చాలు.
ఎందుకు చాలు? ఆకలి అవుతుంది వచ్చినావా?
ఏమొద్దు.
సరే పోనీ కానీ మీరు తినండి.
కాదు విజయ్, ఏంది ఇది? మరి రోజు రోజుకి ధమాకా చేస్తుండు.
వదిలేసేయ్ మాట్లాడే తెలుసు కదా ఆమె గురించి, ఆమె గురించి తెలుసు కదా, తిను.
ఏ నువ్వు మాట్లాడక, నువ్వు మాట్లాడక అసలు, నువ్వు మాట్లాడక.
నువ్వు కూడా మాట్లాడకు.
ఆయనతో కూడా నువ్వు మాట్లాడకు.
అన్న,
ఇగో నాకు
ఇష్టం లేదు, ఇష్టం లేదంటే ఆయన మీద మీద నువ్వు మూసుకో.
ఏ నీకెందుకు? నువ్వు నోరు మూసుకో, అర్థమైందా?
నువ్వు మూసుకో.
తిని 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 తినేసి తిండి దగ్గర అట్లా వేయొద్దన్న.
తిను.
తిను.
తినేస్తలే కదా ప్రశాంతంగా.
ఏం చేయాలి? బయటికి పోవాలి నువ్వు తినేదాకా.
బయట ఉండు. జిగురు జర బయట తినేస్తాం.
బయటికి పోవాలా చెప్పు.
నేనేమంటలే, నేనెందుకంటా నేను బయటకు పోవాలి? నేను అంత గలీజ్గా కాదు నేను.
ఇష్టం లేదన్నాడు అంతే.
నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు?
నువ్వెందుకు మాట్లాడుతున్నావు?
నా చెయ్యి లేపేదాకా చూసుకోకు నీ మీద.
అన్నా, ఇది వద్దా?
మరి నువ్వే తీసుకొచ్చినావు కదా, మాట్లాడొద్దని చెప్పు.
ఇగో ఇగో
దివ్య నువ్వు మాట్లాడకు దివ్య.
ఏందని ఇది? ఏంది ఇది?
అరే మొత్తం ఈ సామాన్ వల్ల అవుతుంది.
కొట్టిందా?
సామాన్ వచ్చినందుకు ఇంత లొల్లి అవుతుందన్న.
సామాన్ వల్ల
తనని ఇన్సల్ట్ చేసినాడు కదా.
చూసావా నీకు? నువ్వు అంటే ఇంత కూడా లేదు, అందుకే తినమని కూడా చెప్తలేడు.
మరి లేదని చెప్పేసిండు ఎప్పుడైనా.
ఏ నువ్వు మాట్లాడకని చెప్పినా
నువ్వు కూడా మాట్లాడకని చెప్పినా.
జిగురు నేను నీతో మంచిగా ఉన్నా, నాకు నువ్వు అంటే మంచి మంచి అభిప్రాయం ఉంది, దాన్ని ఖరాబ్ చేసుకోకు నువ్వు ఇట్లా
అందుకే ఇంతవరకు వచ్చింది ఆమె.
అన్నా, ఏందన్నా ఇది అన్నా?
ఇది ఏంది
మేము ఎందుకు పిలుస్తాం?
మళ్ళీ కీర తినిపించి కీర తినిపించి తినిపే ముందుకే
మరి నువ్వు తినిపించినా ఎట్లా చెప్పినావు?
అరే ఇగో అంత ఏ, ఛ, ఊకే ఏంది లొల్లి?
తినిపించిందా చెప్పిందా చెప్పలేదా?
ఏంది నీ లొల్లి? నాకు అర్థమైతే
చెప్పిందా చెప్పలేదా? అవన్నీ చెప్పిందా లేదా?
మళ్ళీ అబద్ధం చెప్తుంది.
నువ్వు నన్ను చూసి చెప్పేట ఆమెకు చెప్పుకో, అట్లా ఎందుకు చెప్తున్నావని.
ఎందుకు అబద్ధం చెప్తున్నావు?
అన్న, ఇప్పుడు తినాలా పోవాలా నేను?
చెప్పు.
అరే విజయ్ నడనా లోనా. అన్న ఏడుస్తున్నా అన్నా, నువ్వు ఏందన్నా సామానా?
నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు?
నువ్వు మాట్లాడచ్చు.
అవుతుంది.
అన్నా, ఏడుస్తున్నా.
తినటోళ్ళని లేపను, తినటోళ్ళని లేపను.
నువ్వు ఎందుకంత ఫీల్ అవుతున్నావు, ఎందుకంత రియాక్ట్ అవుతున్నావు? నాకు ఇది ఏందో అర్థమవుతలేదు రోజు రోజు.
అన్నా నేను ఇష్టపడుతున్నా చెప్పింది కదా అన్న.
అరే ఆమెకి ఇష్టం ఉంటే నాకు ఉండదు అని నువ్వేమో అదే మాట్లాడుతున్నావు.
సరే, నీకు ఇష్టం లేదు కదా, వదిలే, ఈ రోజుతో వదిలే.
నువ్వు ఏమానా నువ్వు క్యారెట్ తినిపించుడు ఇవన్నీ ఏందో నాకు అర్థమవుతుందా?
అరే నువ్వు అట్లనే నేను ఏడ ఏడ
ఏనా? తింటలే. అరే విజయ్ తింటలే, క్యారెట్ తింటలే.
అనిల్ తినిపించుకొని ఏమన్నా చేసుకో.
అరే అబద్ధం చెప్పకరా. నువ్వు అట్లా అబద్ధం ఆడడం కరెక్ట్.
అబద్ధమేనా నాన్న? చెప్పానా విజయనా?
అరే నువ్వు మజాక్ చేయకురా, అరే నేను చెప్తున్నా.
అరే, ఏమైందన్నా?
నువ్వు ఆయన దగ్గరికి ఎందుకు పోతున్నావు?
అరే
నువ్వు శ్యామ్, ప్లీజ్.
అన్న, ఎందుకన్నా ఇప్పుడు ఏమైందన్నా?
నువ్వు ఎందుకురా లేని అని చెప్తున్నావు?
రెండు కీరాలు రెండు క్యారెట్ అన్న. ఇప్పుడు జిగురు ఇప్పుడు జిగురు కోసం నా గల్ల పట్టుకున్నావా అన్న?
వదిలేయ్.
ఇప్పుడు జిగురు కోసం నా గల్ల పట్టుకుంటున్నావు.
ఎవ్వరి కోసం ఎవరి
అరే ఏందిరా భయ్, ఇది అంతా నాకు అర్థమైతలేదు.
అరే విజయనా, నువ్వే సాల్వ్ చేయాలి ఏదో ఒకటి. ఇగో తొప్పడా అంట.
నువ్వు తిన్నా అలా నువ్వు తినేసి కాదు.
ఏమన్నా చేసుకో.
నువ్వు తింటావా? తినిపిస్తావా? ఆమె కూర్చోమంటున్నావా వద్దంటున్నావా? మరి అయిపోయి నువ్వు వెళ్ళిపో బయటికి.
లేకపోతే ఎప్పుడు మేము ముగ్గురు తిరిగి మేము అందరం వెళ్ళిపోతాం బయటికి.
లేకపోతే ఆ పని చేస్తున్నాడు. అవును, నాకు కొంచెం అన్నం ఉందని తినొస్తా.
తిను, నాకు కొంచెం ఉంది.
ఎప్పుడు అయిపోయింది? రాని వచ్చినాక తింటా అంటుంది.
నాకు గలీజ్ అనిపిస్తుంది, నేను తినాలని లేపను.
సరే ఇప్పుడు నేను ఏం అంటలేను కదా, నేనే లేచిన, నువ్వు లేవమంటే లేవలేదు కదా.
మళ్ళీ నా వల్ల వద్దు, మీరు తినండి.
చలో.
వెయిట్ చేస్తా.
దా జిగురు తిను.
జిగురు.
అయ్యో జిగురు.
ఇదిగో రెండు క్యారెట్లు తినిపించుకోవాలి.
అరే ఇది ఏందిరా పిలిచి తమాషాలు, నాకు అర్థమైతలేదు.
అయ్యో, ఎందుకు పోతారు మీరు అందరూ? అసలు నాకు అర్థమైతే మీరే పిలిచి మీరే ఇది చేసి.
మీరు తినండి, మేము పోతాం.
అరే మేము
అరే పిచ్చా మీకేమన్నా?
అయిపోతే వీళ్ళు వస్తాం.
అయ్యా ఏం మాట్లాడుతున్నారు వీళ్ళు? ఏంది ఇది దివ్య, ఏమైతుంది అసలు?
ఫ్రెండ్స్, అరే ఆమె ఎందుకు ఏడుస్తుందో తెలియదు. అసలు ఆమె ఎందుకు
అసలు నువ్వెందుకు అంత రియాక్ట్ అవుతున్నావు నాకు అర్థమైతలేదు.
ఆమె రియాక్ట్ అయినా దానికి నేను రియాక్ట్
సరే ఆమె ఏమన్నా కానీ నువ్వెందుకు అంత రియాక్ట్ అయిపోతున్నావు నాకు అర్థమైతలేదు.
ఎంత రియాక్ట్ అయితే నీకు అర్థం కాదు.
అయితే నువ్వు అట్లా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ చెప్పు నువ్వు?
ఆమె ఎంతవరకు మాట్లాడడం ఎంత, నేను ఫ్రెండ్స్ అనే వచ్చినాం, ఇవాళనే మాట్లాడినా, ఎప్పటి నుంచి అసలు నీతో మాట్లాడాలే ఏం చేయలేదు, ఇవాళనే మాట్లాడినా వచ్చిన దానికి ఇట్లా వేయడం
అరే పోనీ కదా వదిలేసి అయిపోతుండే, నువ్వు ఆమెతో ఒకటే కొట్లాడుతున్నావు, నువ్వు కూడా అంతే.
ఒర్రుతలే, ఆమె నా మీద ఒర్రుతా, మరి నా మీద ఒర్రుతా నేను ఊరుకోను, అట్లనే ఒర్రుతా, నాకు అట్లనే కోపం వస్తుంది. ఆమె ఒర్రద్దు నా మీద ఎందుకు ఒరుతుంది? అరే నువ్వు ఎవరితో చేసినా, ఖుషితో చేసినా అట్లనే చేస్తుంది, ఎవరితో చేసినా నువ్వు ఎవరితో పోయినా అట్లనే చేస్తుంది ఆమె, అట్లా ఎట్లా?
నాకు ఇది ఏం అర్థమైతలేదు దివ్య, నాకు రోజు రోజు తమాషా అవుతుంది.
నాకు అర్థమైతలే, మీదవుతుంది తమాషా. నువ్వు నన్ను అద్దాలు అసలు రావద్దు, పిలిచిరు తిందామని వచ్చినా అంత, నాది ఏం తప్పలేదు.
కాదు వీళ్ళు ఎంతవరకు కరెక్ట్ ఇట్లా మనల్ని ఇసిపెట్టేసి వెళ్ళిపోవడం?
నాకేం తెలుసు, తినడానికి నా ఇష్టం, నాది తప్పు
అసలు వీళ్ళు విలువేసేది? నీకు ఫోన్ చేసి నిన్ను తీసుకురా అనుడేంది, నాకు ఫోన్ చేసి నిన్ను తీసుకురా అనుడేంది, ఆమె వచ్చి ఈడలో పెట్టుడేంది?
అదే అర్థమైతుంది.
ఈడ అసలు మనం ఉన్నామని ఆమెకి ఎట్లా తెలుసు?
వీళ్ళు స్నాప్లో అర్థమైందా? స్నాప్లో వేస్తాం అన్నప్పుడు అర్థం కావాలా నీకు? అలాగే మంచిగా అనిపిస్తుంది.
Happy birthday to you, happy birthday to you.
అన్న, మేము కాదన్నా, కాదు కాదు, మేము వెళ్ళిపోయినట్టు కూడా మీకు లేదా అన్న? అంటే పోనీ రావే పోతే మేము ఇద్దరం కలిసి కూర్చొని తిందాం అంటున్నాం.
అరే ఎవరేం చేస్తారో చెయ్యని, నాకుంది బేటే నా పని నా పాట.
కొత్త కథ అని.
మీకు అర్థమైతలే ఎందుకు రియాక్ట్
ఆమె మీద ఎందుకు అంతగానో కొడుతున్నావు? ఆమె ఏమన్నది? ఆమె నా మీద ఏమన్నా
ఇప్పుడు ఆమె ఏడిసింది, మరి దాని గురించి ఏమంటావు మరి?
నేను అదే చెప్తున్నా, నా మీద ఏమన్నా చేసుకుంటది, నువ్వెందుకు అంత రియాక్ట్ అవుతున్నావు అని అన్నా.
తీసుకొచ్చినాం, మరి ఆమె కనిపించింది కదా.
నాకు తెలియదు కదరా, నువ్వు తమాషా చేస్తున్నావు రా అనిల్, నువ్వు కావాలని చేస్తున్నావు.
ఎందుకు?
అరే నువ్వు ఏమన్నా ఉంటే క్లియర్ గా చెప్పండి రా భయ్, ఇవన్నీ చేయొద్దు నాతో.
నాకు ఇవన్నీ తెలియదు అన్న,
ఏంద్రా అసలు నీ ఇంటెన్షన్ ఏంది? ఎందుకురా జిగురుకి ఉన్నదని నువ్వు చెప్పినావా? నువ్వు దివ్యాన్ని తీసుకురామని చెప్పి ఇప్పుడు కొత్త తమాషా చేస్తున్నావు.
జిగురు ఆడితే నాకే
విజయ్, నువ్వు ఏదైనా ఉంటే క్లియర్ గా ఉండవు. ఇది నువ్వు నాకు మంచిగా అనిపిస్తుంది.
అన్న, నీకు ఏం చెప్తున్నా? ఒక్క నిమిషం.
అస్సలు ఎక్స్పెక్ట్ చేయాలి నేను నీ దగ్గరికి వెళ్ళి.
ఏం చెప్పినామంటే ఆడ ఊరుంటే ఆడ తీసుకురా అన్నాం. దివ్య ఉందంటే ఉంది అన్నావు, వస్తుందేమో అడుగు అన్నా అన్నాం.
నీ దాంట్లో కాల్ రికార్డ్ ఉంటే ఒకసారి నువ్వు దివ్య ఉంటది తీసుకొని రా అనేసి అన్నారు నాకు క్లియర్ గా.
జిగురు ఉందో లేదో నాకు తెలియదు.
తీసుకురామన్నాం, కూర్చొని కలిసి తినమని చెప్పినామా?
నీ పక్కన ఎవరు కూర్చో, నేను కూర్చోలే.
అరే నువ్వు అనిపించలేను.
నీ పక్కన కూర్చున్నా నీకు కనిపించలేదు.
నేను లోపలికి వచ్చి చూసినా నువ్వు లేవు.
మరి ఎందుకు పిలుస్తున్నావు?
ఆయన అడగాలి, ఆయన అడుగు.
కనీసం ఆయన పిలవగానే బయట నుంచి బయటికి వచ్చి
అసలు నీకు చెప్పాలా ఇంటెన్షన్ చెప్పాలా? సామాన్ ఇంటెన్షన్ చెప్పాలా? నేను తీసుకురావద్దని అనుకుని కదా తీసుకురాలి.
అదే, అదే అయింది.
కదా.
అనిల్ అన్న నువ్వే కదా అన్న ఫోన్ చేసి
అమ్మా అనిలన్నా అనిలన్నా అని చెప్పి మొత్తం మౌనం నాశనం చేసిన సామాన్ని.
న్యూ ఫ్రెండ్స్, న్యూ ఫ్రెండ్స్.
అన్న ఇంకా ఇట్లా ఇట్లా తినబోతున్నా నీకు నాకు అర్థమవుతున్నా.
అరే
నువ్వు తిను, నువ్వు తిను, నువ్వు తిను.
ఏం అవసరం?
ఏ, ఇంకా నీ పీస్
అయ్యా చెస్ట్ పీస్ అది.
అన్న.
అసలు ఏం చేస్తున్నా బాయ్ మీరు? అమ్మని పిలిచి అంతా ఏం జరుగుతుంది?
ఏమైనా?
నేను ఒక్కనే దొరికినా రోజు ప్రాంకులు చేయడానికి.
ఈమె చెప్పింది ఏమని ఫస్ట్?
నేను చెప్పలే, నాకు ఫోన్ చేసి చెప్పిండు.
ఇట్లా కెమెరా కనిపించేది అటు.
నేను
ఏం యాక్టింగ్ చేస్తున్నావు తెలుసా నువ్వు?
నీకు దండం పెడతా, నువ్వు ఈరోజు నన్ను తిట్టినావు యాక్టింగ్ చేయలేదని. ఈరోజు ఇట్లా చేసిన యాక్టింగ్.
ప్రాంక్ ఈమెనే చెప్పింది అన్న, ప్రాంక్ చేయమని.
కాదు జిగురు అయితే, జిగురు అయితే.
అరే ఆ పిల్ల పోయి నా పిల్లని తీసుకురా పోండి.
ఇదిగో ఇంకా పిల్ల కోసం వెయిట్ చేస్తున్నావు.
అరే పిచ్చోడు, అలా చిన్నప్పుడు సగం
మస్తు అయింది ప్రాంక్ చాలు.
నీ వీడియో నువ్వు
నాకు ఫోన్ చేసి షామ్ మీద
అయ్యో, లేదు బయట.
అరే తీసుకురా పోయి.
అబ్బాయి ఇంత తల్లాడుతున్నా చూసావా ఆమె కోసం? అవునా?
ఎందుకంత బాధ అవుతుంది?